నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి నమస్తే నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను కుప్ప పద్మిని ప్రస్తుతం పాటు వేదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ ఉన్నారు మాట్లాడదాం అవినాష్ గారు నమస్తే అండి నమస్తే మేడం అవినాష్ గారు మోకాళ్ళ నెప్పులు అనేది సర్వసాధారణమే ఒక వయసు వచ్చిన తర్వాత మోకాళ్ళకు సంబంధించి ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారు కానీ కొంతమంది కొన్ని కేసెస్లో ఈ ఆర్థరైటిస్ ఉంది అని అంటే వయసుతో సంబంధం లేకుండా రకరకాల జాయింట్ పెయిన్స్ అనేవి వస్తూ ఉంటాయి ఇక మోకాళ్ళలో వచ్చాయంటే మనం నడవడానికి డెఫినెట్గా ఎక్కడొచ్చినా ప్రాబ్లమే మడమ దగ్గర వచ్చిన ప్రాబ్లమే మోకాళ్ళ దగ్గరకి వచ్చినా ప్రాబ్లమే ఈ కాళ్ళ నొప్పలతో బాగా ఇబ్బంది పడేవాళ్ళు అసలు అస్ట్రాలజికల్ గా చూసుకుంటే ఎట్లాంటి గ్రహం దీన్ని రూల్ చేస్తూ ఉంటుంది ఎట్లా దీనికి ఆన్సర్ ఏం చేయొచ్చు అని అంటే అస్ట్రలాజికల్ హెల్ప్ తీసుకోవాలి అంటే ఎలా సబ్జెక్ట్ హెల్ప్ ఎలా తీసుకోవచ్చు ఓం నమో శివాయ ఓం నమో వెంకటేశాయ ఇవాళ మనం నొప్పుల గురించి మాట్లాడుతున్నాము కాళ్ళ నొప్పులు కావచ్చు చేతుల నొప్పులు కావచ్చు మీరు చెప్పినట్టు ఆర్థరైటిస్ అంటే మోకాళ్ళ నొప్పులు జాయింట్ పెయిన్స్ సో ఏదైనా నొప్పి ఎలా సాల్వ్ చేసుకోవాలి యాక్చువల్గా ఈ నొప్పులు రావడానికి చాలా రీజన్స్ ఉంటాయి మానసికంగా శారీరకంగా చాలా ఇబ్బందులు ఉంటాయి చాలా రీజన్స్ ఉంటాయి ఇప్పుడు నేను డిస్కస్ చేసుకుంటూ పోతే ఒక రెండు వందల రీజన్స్ ఉంటాయి మోకాల నొప్పులు రావడానికి ఏ దానికైనా ప్రాబ్లం వస్తుంది చాలా కనిపిస్తుంది కానీ దాని వెనకాల రీజన్ చాలా మందికి తెలియదు సినిమా ఇండస్ట్రీలో చాలామంది ట్రై చేస్తూ ఉంటారు కొందరికి అవకాశం త్వరగా వస్తుంది దానికి వెనకాల చాలా రీజన్ ఉంటుంది కొన్ని జన్మల జన్మల రీజన్ ఉంటుంది ఇప్పుడు రామ్ చరణ్ గారు చిరంజీవి కుటుంబంలో పుట్టారంటే దానికి చాలా రీజన్ ఉంటుంది కదా ఇప్పుడు ఎవరైనా కానీ జీవితంలో ఎంతో కొంత కొన్ని రీజన్స్ తర్వాత భూమి మీద వచ్చిన తర్వాత ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి దాంట్లో మోకాల నొప్పులు జాయింట్ పెయిన్స్ ఒకటి సో ఈ మోకాళ్ళ నొప్పులు ఈ జాయింట్ పెయిన్స్కి మనం ఇచ్చే సొల్యూషన్ ఏంటంటే ప్రాస్థెటిక్ లెగ్స్ పెట్టుడు కాళ్ళు పెట్టుడు చేతులు ఎవరికైతే నిజంగా కాల్ చేతులు లేవో వాళ్ళకి నారాయణ సేవా సంస్థ అనేది ఒకటి ఇది ఫ్రీగా ఇస్తుంది మనం ఇక్కడ నుంచి డబ్బులు పంపిస్తే వాళ్ళే తయారు చేస్తారు మ్యానుఫ్యాక్చరింగ్ చేసే కంపెనీ వాళ్ళే మనం జస్ట్ ఒక ఐదు వేలో పదివేలో ఎంత కుదిరితే అంత పంపిస్తే డొనేట్ చేస్తారు చాలా మంది గుడి బయట ఎంతో మంది ఉంటారు యాచకులు వాళ్ళకి పాపం కాల్ చేతులు ఉండవు అది చాలా కారణాలు ఉంటాయి ఇప్పుడు మాట్లాడకూడదు వాళ్ళు కాల్ చేతులు ఎందుకు లేవని కానీ వాళ్ళకి నడవాలని ఉంటది అలాంటి వాళ్ళకి మనము ఈ పెట్టుడు కాళ్ళు పెట్టుడు చెయ్యి అంటే ప్రాస్తటిక్ లెగ్స్ ప్రాస్థెటిక్ హ్యాండ్స్ డొనేట్ చేయగలిగితే చాలా మంచిది చాలా సింపుల్ అంటే కదా ఇప్పుడు మీకు ప్రేమ లేదు మీరు ప్రేమ ఇవ్వండి మీకు ప్రేమ తిరిగి వస్తుంది మీరు ఏదైతే ఇస్తారో జీవితంలో అదే తిరిగి వస్తుంది కదా అంతే కదా సేమ్ సిమిలర్ గా వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో కాల్ చేతులు నొప్పులు ఉన్నోళ్ళు ఈ నారాయణ సేవా సంస్థ ట్రస్ట్ వెళ్ళి లేకపోతే వాళ్ళ వెబ్సైట్ కి వెళ్ళి డబ్బులు డొనేట్ చేస్తే ఆటోమేటిక్ మీకు ఎంతో కొంత ఇంప్రూవ్మెంట్ వస్తుందండి హండ్రెడ్ పర్సెంట్ అయితే నేను చెప్పాను కానీ చాలా ఇంప్రూవ్మెంట్ వస్తుంది అదైతే డెఫినెట్ గా చెప్పగలను ఏ ఏ గ్రహం ఎక్కువ ఇట్లా చూపిస్తుంది ఇప్పుడు ఇంపాక్ట్ చూపించడం నేను చెప్పేది రెండు వందల రీజన్స్ అని చెప్పాను ఏ గ్రహం రిలేట్ శని ఇంకా ఇప్పుడు ఎందుకంటే బుక్ మన కాలు చూసుకుంటే మన చేతులు చూసుకుంటే మెయిన్ గా ఎముకలు అంటే బోన్సే ఇంపార్టెంట్ కదండి బోన్స్ శని ఇంకోటి శనినే కర్మకారకుడు ఏదో తప్పు కర్మ చేస్తే ఇప్పుడు కాళ్ళు చేతులు లేవు పాపం వాళ్ళకి ఏదో చాలా తీవ్రమైన కర్మలు ఉన్నాయి వాళ్ళకి సరే ఇప్పుడు మనం ఎంతో కొంత హెల్ప్ చేయాలి వాళ్ళకి ఆ ప్రాస్థటిక్ లెగ్ ఆ ప్రాస్థటిక్ హ్యాండ్ ఇప్పుడు నేను ఇక్కడ నుంచి వాడు ఎక్కడో ఉంటా నేను ఎక్కడో ఉంటాను వాడికి ఇంటికి వెళ్ళి డైరెక్ట్ నేను డబ్బులు ఇవ్వలేను కదా వాడు ఎక్కడ ఉన్నాడో నాకు తెలియదు వీళ్ళేందంటే వీళ్ళకి అందరూ రెడీ ఉంటారు వీళ్ళ దగ్గర నెంబర్లు ఉంటాయి ఆధార్ కార్డ్స్ ఉంటాయి కాబట్టి మనకి డబ్బులు ఇస్తే వీళ్ళు వన్ బై వన్ వన్ బై వన్ ఇస్తూ పోతూ ఉంటాడు ఎవరికైతే లేవో ఎవరైతే అప్లై చేసి పెట్టుకున్నారో వాళ్ళందరికీ రోజు వంద మంది ఆ కంపెనీకి వచ్చి లైన్ లో నుంచి ఉంటారు ఎవరైతే కాల్ చేతులు లేని వాళ్ళు ఉంటారు వాళ్ళకి మనమే వెళ్ళి కూడా చూడొచ్చు ఇది జైపూర్ గోల్డెన్ ఫీట్ జైపూర్ లో ఉంది ఇండియాలో అది ఒక్కటే జైపూర్ నాట్ ఓన్లీ ఇండియా చాలా దేశాల్లో ఇక్కడ నుంచి తెప్పించుకుంటారు ఎన్నో దేశాల్లో ఈ జైపూర్ గోల్డెన్ ఫీట్ వాళ్ళు సప్లై చేస్తారు మనం ఏదో అనుకుంటాం అమెరికా అని ఇదని కాని జైపూర్ లోనే మొత్తం ఉందండి రకరకాల కాలు ఒక్క ఒకలాగే కాదు ఇప్పుడు ఓన్లీ ప్లాస్టిక్ తో రబ్బర్ తోనే కాదు రకరకాల మెటీరియల్స్ తో వాళ్ళు కాలు చేతులు తయారు చేస్తారు బయోమెట్రిక్ కూడా చేస్తారు వాళ్ళు బయోమెట్రిక్ అంటే బయోమెట్రిక్ స్టీల్ తో ఉంటే చూడండి మీకు ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అవి కూడా చేస్తారు అన్ని రకాలు చేస్తారు రెండు వందల దేశాలకు సప్లై కూడా చేస్తున్నారు వీళ్ళు వీళ్ళకి చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది మీరు కాబట్టి ఇది డొనేట్ చేయండి మీకు ఎంతో కొద్దిగా బాగుపడుతుంది ఇవాళ ఎలా అయిపోయింది అంటే అండి ఇంట్లో కూర్చున్న జస్ట్ ఒక స్కానర్ తో మనం డబ్బులు ఇచ్చేసి అంత పుణ్యం కొనుక్కోవచ్చు తెచ్చుకోవచ్చు పుణ్యం ఎక్కడో దూరం వెళ్ళి ఇప్పుడు అవసరం లేదు అక్కడ వెళ్ళి అక్కడ డొనేట్ చేసేది జస్ట్ ఒక స్కానర్ తో మీరు ఈజీ ఈజీ ఇప్పుడు నేను ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్ ఉంది అక్కడ ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్ ఎవరు వస్తారు కంటి సమస్య ఉన్న వాళ్ళే వస్తారు కానీ వాళ్ళు ఎలా ఉంది ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్ వెబ్సైట్ కెళ్ళి నేను డైరెక్ట్ వాళ్ళు స్కానర్ కెళ్ళి డొనేట్ చేసేవచ్చు డొనేట్ చేయవచ్చు ఎల్వి ప్రసాద్ ఆప్షన్ పెట్టారు వెబ్సైట్ లో ఉంది ఎల్వి ప్రసాద్ హాస్పిటల్కి వెళ్ళక్కర్లే వాడు ఎక్కడో ఉంటాడు ఏ రాజమండ్రిలోనో ఏ నెల్లూరులోనో తిరువురులోనో ఉంటాడు ఇది వరకు నేను ప్లెడ్ చేశాను నా కళ్ళని డొనేట్ అని అనకూడదు కదా చనిపోయిన తర్వాత తీసుకుంటారు కాబట్టి ప్లెడ్జ్ అని అంటాం కదా ప్లెడ్జ్ చేసినప్పుడు ఇట్లా ఆన్లైన్ లేదు అక్కడికి వెళ్ళి ఒక ఫార్మ్ ఫిల్అప్ చేసి నాకు ఒక కార్డ్ ఇచ్చారు సో ఆ కార్డ్ మా ఇంట్లో ఉంది అనమాట ఆ మనం మనం తర్వాత కూడా కళ్ళు బ్రతికి ఉంటాయి కదా అట్లా ఆర్గన్స్ అన్ని కూడా డొనేట్ అవుతాయి ఇప్పుడు నేను చెప్పేది ఇప్పుడు మీరు ఎల్వి ప్రసాద్ ఒక పదివేలు ఇచ్చారు చేసారు చాలా మంచిది డబ్బులు స్కానర్ డైరెక్ట్ మీరు ఎల్వి ప్రసాద్ వెబ్సైట్ కి మనం స్కానర్ పెద్దవేలు చేస్తే ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు వాళ్ళకి ఫ్రీ చేస్తారు ఎవరికైతే మార్జినల్ గా పూర్ ఉంటారు కొద్దిగా ఎట్లా నమ్మచ్చు వాళ్ళు కరెక్ట్ గా చేస్తారు అని ఎల్వి ప్రసాద్ అనేది ఎల్వి ప్రసాద్ ఓకే మన వాళ్ళు ఓకే అక్కడ జైపూర్ లో జరుగుతుంది అది చాలా పెద్ద కంపెనీ అండి వందల కోట్ల కంపెనీ ఎల్వి ప్రసాద్ కన్నా పెద్ద కంపెనీ యాక్చువల్ కాదు చాలా పెద్ద కంపెనీ మొత్తం కనుక్కొనే చేస్తున్నాను స్టడీ చేసుకోవచ్చు గూగుల్ చేసి యూట్యూబ్ లో ఎన్నో వీడియోస్ ఉన్నాయి రెండు వందల దేశాలకు వాళ్ళు సప్లై చేస్తున్నారు ఆ వాళ్ళ వెబ్సైట్ కి వెళ్ళండి చూడండి యూట్యూబ్ వీడియోస్ చూడండి ఆ పెట్టుబడి కాలు మొత్తం వాళ్ళు ఇచ్చేవి డొనేట్ చేసేవి అన్ని ఉంటాయి మీకు నమ్ముతేనే మీరు చేయండి సిమిలర్ గా మనకు మాటల్లో మాట ఇప్పుడు కాల్ది చెప్పాము కంటిది కూడా చెప్పేసాము ఎల్వి ప్రసాద్ డైరెక్ట్ వెళ్ళి మీరు వెబ్సైట్ లో చేయొచ్చు ప్లడ్ చేయొచ్చు లేకపోతే స్కానర్ ప్లడ్ చేసుకుంటే చాలా మంచిది జన్మ జన్మల పుణ్యము కళ్ళు అంటే ఏంది సన్ను మూను ఎప్పటికీ సన్ను మూన్ చాలా బాగుంటాయి మీకు వచ్చే ఇప్పుడే చెప్పేయచ్చు మీకు వచ్చే జన్మ కూడా సన్ను మూన్ సూపర్ అమ్మో ఇంకా ఇలా జన్మల్లో పడి కొట్టుకుంటున్నారు మీరు మీరే డిసైడ్ చేస్తారు మోక్షం అప్పుడే రాదు అంటారా మోక్ష మోక్షం గురించి మాట్లాడలేదు నేను ఈ జన్మకి సన్ మూను మీకు ఇంప్రూవ్ అయిపోయింది వచ్చే జన్మకి సన్ మూను సూపర్ కళ్ళు అంటే ఏంటంటే రైట్ ఇవి ఇంప్రూవ్ అవుతాయా మనకి మంచి వస్తుందా అని కాదు నేను ఎట్లాంటి డొనేట్ చేస్తే ఆ ప్రాబ్లం నుంచి మనం బయటపడతాం సూపర్ కర్మ సిద్ధాంతం చాలా బాగా చెప్పారు రైట్ జీవితమే కర్మ సిద్ధాంతం కరెక్ట్ కర్మ సిద్ధాంతాన్ని నమ్మేం కాబట్టి మనం హైందవలం ఎగ్జాక్ట్లీ రైట్ రైట్ అవినాష్ గారు థ్యాంక్ సో వెరీ మచ్ నమస్తే థ్యాంక్ యూ అండి థ్యాంక్ సో మచ్